నూతన మద్యం విధానానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అన్ని బ్రాండ్ల నాణ్యమైన మద్యాన్ని క్వార్టర్ 99 రూపాయలకే అందించాలని నిర్ణయించింది. వాలంటీర్లు గ్రామ సచివాలయాలను అనుసంధానిస్తూ అధికారుల నివేదిక కోరిన కేబినెట్ వారికి నెల నెలా దినపత్రికల కొనుగోలుకిస్తున్న 200 రూపాయల చందాను రద్దు చేసింది. బీసీలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కల్పించాలంటూ కేంద్రానికి సిఫార్సు చేయాలని తీర్మానించింది.
సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన 4.5 గంటల పాటు సుదీర్ఘంగా సమావేశమైన మంత్రివర్గం 18 అంశాలకు ఆమోదం తెలిపింది. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు అనుగుణంగా నూతన మద్యం విధానానికి ఆమోదముద్ర వేసింది. ఆదాయం లక్ష్యం కాకుండా కొత్త పాలసీని తీసుకొస్తున్నట్లు మంత్రి వెల్లడించారు.
ఆదాయం ముఖ్యం కాకుండా, ఆదాయం లక్ష్యం కాకుండా క్వాలిటీ, క్వాంటిటీ, ప్రైస్ వీటి ఆధారంగా కొత్త పాలసీ తీసుకురావాలని చెప్పేసి ఒక సబ్ కమిటీని వేయటం, ఆ సబ్ కమిటీ మరి ఈరోజు రికమెండేషన్స్ని మన మంత్రిమండలి ముందు ఉంచటం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో నిర్ణయాల ప్రకారం అన్నిటికంటే ముఖ్యమైనది 99 రూపాయలకి క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్లు కూడా అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. ఇంతకుముందు ఏదైతే 120 రూపాయలకి అమ్మారో ఆ మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని అన్ని బ్రాండ్స్ని 99 రూపాయలకి సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రీమియర్ షాప్స్ కూడా 12 షాప్స్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం చేశారు. దానికి 5 years licence period, తర్వాత 1 crore fee, non refundable 15 lakhs fee. తిరుపతిలో ఈ షాప్స్ని ఓపెన్ చేయమని కూడా మనం చేస్తున్నాం.
వాలంటీర్లు సచివాలయాలను వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకోనున్నట్లు మంత్రి పార్థసారథి వివరించారు. వైకాపా హయాంలో జగన్ సొంత పత్రిక సాక్షికి లబ్ధి చేకూర్చడమే లక్ష్యంగా దినపత్రికల కొనుగోలుకు వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులకు నెల నెలా ఇస్తోన్న 200 రూపాయలను రద్దు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఇంటిగ్రేట్ చేస్తూ ఒక సమగ్రమైన ఒక పాలసీ లాగా కానీ ఒక విధానం కానీ నెక్స్ట్ ప్రవేశపెట్టమన్నారు, సబ్మిట్ చేయమన్నారు. అంటే మరి దాన్ని ఇంటిగ్రేట్ పాలసీ ఒకటి తీసుకురమ్మన్నారంటే వాడుకుంటారనే భావిస్తా ఉన్నాం. దాని గురించి చర్చ కానీ నిర్ణయం కానీ తీసుకోలేదు కాబట్టి ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేం. బట్ నెక్స్ట్ ఎప్పుడైతే ఇంటిగ్రేట్ చేస్తూ ఒక పాలసీ, సమగ్రమైన పాలసీ వస్తుందో అప్పుడు చెప్పగలుగుతాం. GO number 6 and 7 సచివాలయం ఉద్యోగస్తులకి, వాలంటీర్లకి ప్రతి నెల 200 రూపాయల ఆర్థిక సహాయం చేయబడింది.
దేనికోసం అంటే న్యూస్ పేపర్ కొనుక్కోవటం కోసం. ఆ జీవోని ఈరోజు విత్డ్రా చేసుకోవడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాకుండా ఇక్కడ సంవత్సరానికి 102 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. సంవత్సరానికి 102 కోట్ల రూపాయలు ఏ పేపర్కి లేకపోతే ఏ మీడియాకి లబ్ధి చేకూరిందో కూడా సమగ్రమైన సమాచారాన్ని అందించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి, రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆదేశించడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనను పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని స్టెమీ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు మంత్రి వెల్లడించారు. దీని ద్వారా ప్రాణాంతక వ్యాధులకు ప్రభుత్వాసుపత్రుల్లో చికిత్స పొందేందుకు అవకాశం ఉంటుందన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో పాఠశాల విద్యార్థుల కోసం ఆధార్ తరహాలో అపార్ కార్డులు తయారు చేయనున్నట్లు మంత్రి చెప్పారు. విద్యార్థులకు సంబంధించిన ఆరోగ్య సమాచారాన్ని ఈ కార్డుల్లో పొందుపరుస్తామన్నారు.
ప్రజల ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ST elevation myocardial infarction STEMI కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. దీని ద్వారా ప్రాణాంతకమైన ఏదైతే ఉన్నాయో జబ్బులు ఉన్నాయో, కార్డియాక్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, వీటన్నిటికీ అనుమానం రాగానే వాళ్ళంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసుకోవటానికి, పరీక్షించుకోవటానికి, పరీక్షలు నిర్వహించుకోవటానికి ప్రభుత్వ హాస్పిటల్లో తగు చర్యలు తీసుకోవటం కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు కార్డియాక్ సమస్య ఉంటుంది. ఆ గోల్డెన్ అవర్స్లో కనుక సరైన మందు కనుక ఇచ్చినట్లయితే కొంత సమయం ట్రీట్మెంట్కి పేషెంట్ కొంత సమయం లబ్ధి చేకూరుతుంది. సో అటువంటి మందులు కూడా సబ్సిడైజ్డ్ రేట్స్ మీద ప్రభుత్వ హాస్పిటల్లో నిల్వ ఉంచడానికి, అక్కడ ట్రీట్మెంట్ చేయటానికి, లేదు ఎవరికైనా సరే క్యాన్సర్ ఉందని లేకపోతే కార్డియాక్కి సంబంధించిన సమస్య ఉందని భావిస్తే ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళందరికీ కూడా పరీక్షలు చేయించుకుంటానికి ఈ కార్యక్రమం తీసుకోబడుతుందని చెప్పేసి మనం చేస్తాం.
బీసీలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లు కల్పించాలని కేంద్రానికి సిఫార్సు చేయాలని కేబినెట్ తీర్మానించింది. కౌలు కార్డుల నమూనా మార్చాలని నిర్ణయించింది. భూ యజమాని సమ్మతి అక్కర్లేకుండానే కౌలు కార్డులు జారీ చేయాలని తీర్మానించింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని కేంద్రానికి లేఖ రాయాలని నిర్ణయించింది. 5 ఏళ్లలో 20 లక్షల కొలువుల కల్పనే లక్ష్యంగా ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ కల్పించేందుకు 5,000 కోట్ల రూపాయలు కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదించింది.